ఒక 50-60 సంవత్సరాల క్రితం కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇప్పటికీ అంత స్ట్రాంగ్ ఉంటారు.
నా పులి బిడ్డ మరువబోదు నిన్ని గంట, జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ.
వాళ్ళు ఎవరికి భయపడరు వాళ్ళు.
కాబట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు.
వాస్తవం అది. ఒక్కసారి కాంగ్రెస్ కార్యకర్త కండువ కప్పుకుంటే తన ప్రాణాలతో ఉన్నంత వరకు కాంగ్రెస్ కండువలు పక్కన పెట్టరు.
నా పులి బిడ్డ మరువబోదు నిన్ని గంట, జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ.
నిజంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంత పవర్ఫుల్గా, ఎంత స్ట్రాంగ్గా ఉంటారంటే, ఒక 50-60 సంవత్సరాల క్రితం కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇప్పటికీ అంత స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు ఎవరికి భయపడరు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ఎంతమంది ఎన్ని రకాల పార్టీలు మారినా కార్యకర్తలు మాత్రం మారరు. వాస్తవం అది. ఒక్కసారి కాంగ్రెస్ కార్యకర్త కండువ కప్పుకుంటే తన ప్రాణాలతో ఉన్నంత వరకు కాంగ్రెస్ కండువలు పక్కన పెట్టరు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాల్లో చాలామంది చాలా రకాలు విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ కోలుకోదు, కాంగ్రెస్ పార్టీ వల్ల కాదు అని చెప్పేసి చాలా రకాలుగా విమర్శలు వచ్చినాయి. చాలామంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చూసి నవ్వారు, హేళన చేసిరు, కామెంట్లు చేసిరు. వాళ్ళు ఎక్కడ భయపడలే, ఎక్కడ భయపడలే. ఒక్కొక్క కార్యకర్త ఒక సోల్జర్, ఒక సైనికుడి లెక్క మారి నాయకులతో సంబంధం లేకుండా మళ్ళీ పార్టీని తీసుకొచ్చి అధికారం తీసుకొచ్చారు. చాలామంది అంటారు కదా కాంగ్రెస్ పార్టీ చావు ఉండదని చెప్పేసి, నాయకుల వల్ల కాదు, అది కార్యకర్తల వల్లనే. ఇందిరాగాంధీ అభిమానులు కూడా ఇప్పటికీ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో, రాజశేఖర్ గారి అభిమానులు ఉన్నారు ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో. కాబట్టి నాయకులు రకరకాలుగా పార్టీలు మారుతున్నారు, కార్యకర్తలు పార్టీ మారరు. వాళ్ళు ఎవరికి భయపడరు, ఎవరికి లొంగరు. కోటి రూపాయలు ఇచ్చినా తీసుకుంటారేమో కానీ కాంగ్రెస్ పార్టీ జెండాను మాత్రం పక్కన పెట్టరారు. దయచేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా గుర్తించాలి పాపం వాళ్ళని. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ బతుకుందంటే మీరు చూసారు కదా, గత 10 సంవత్సరాలలో పెద్ద పెద్ద నాయకులు అందరూ, చాలా సీనియర్ నాయకులు అందరూ చేతులు ఎత్తేసారు కేసీఆర్కి భయపడి. కార్యకర్తలు ఎక్కడ భయపడలే, ఎవరికి భయపడలే. ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అంటే ఏ నాయకునితోనో లేకుండా ఇంకేదో కారణంతో కాదు, కార్యకర్తల యొక్క పట్టుదలతోటే, కార్యకర్తల యొక్క కష్టార్జితమే ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది వాస్తవం, ఎవరు నమ్మినా నమ్మకుండా ఇది వాస్తవం. చెప్పినా కదా, గతంలో ఒక 50-60 సంవత్సరాల క్రితం కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఎంత స్ట్రాంగ్ అయితే ఉన్నారో, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఎంత బలంగా అయితే నిలబడ్డారో, ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంతే బలంగా ఉన్నారు.
దీనికి ఎవ్వరు కాదన్నారు ఇక అంతే. అది కాంగ్రెస్ పార్టీ తను సచ్చినా సరే కానీ కాంగ్రెస్ నుండి సస్తా అంటాడు తప్ప కాంగ్రెస్ కార్యకర్త పార్టీ మారడు. కాంగ్రెస్ కార్యకర్తని ప్రలోభాలకి గురి చేసి కొనుక్కునే దమ్ము ధైర్యం ఎవరికి లేదు. అది కాని పని, అది ఇదైతే వాస్తవం. అయితే కార్యకర్తలకి పార్టీలో న్యాయం జరుగుతుందా అంటే సరే, అది ఏ విధంగా తెలియదు కానీ న్యాయం జరిగినా జరగకపోయినా కార్యకర్తలు మాత్రం పార్టీతోనే నిలబడతారు. ఇదైతే వాస్తవం.